నమస్తే, చూస్తున్న ప్రేక్షకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మార్నింగ్ టైంలో ఆకాశం అందుకునేలాగా పిరమిడు పక్కన, శివుడు పక్కన మేమందరం
శివుడు పక్కన సాంశ పేరు, స్వామి పేరేం పేరు?
అవును సార్.
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు
శివుడు పక్కన సాంబశివరావు, ఆ పక్కన రామలక్ష్మణుడు, ఆ పక్కన బంగారు తల్లి, భగవద్గీత తల్లి బంగారు తల్లి, ఆ తర్వాత బుడ్డ తల్లి,
బంగారు తల్లి, బంగారు తల్లి బెదర్స్ అంతా ఉన్నారు. ఈరోజు ఏంటంటే ఇక్కడికి మేము వచ్చినప్పుడల్లా ఈ ఇక్కడే నివసిస్తూ సాంబశివరావు గారు దీనిలో ఇక్కడ మన కర్తాల పిరమిడ్లో సేవ చేస్తున్నారు.
అందుకని బుడ్డ తల్లి అన్న
చూసాను ఎంత యాక్టివ్గా ఎంత అద్భుతంగా ఉన్నారు గురుగారు. మీరు ఇక్కడ రావడానికి ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి? మీ జాబ్ ఏంటి ఇక్కడ గురుగారు?
నేను త్రీ ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి.
మూడు సంవత్సరాలు అయిందండి ఇక్కడికి వచ్చి.
సేవ చేస్తున్నాడు.
ఇందులో మే ఫస్ట్ సివిల్ వర్క్ మెయింటైన్ చూసేవాడిని. ద్వారకా నివాసు, అన్నదానం, ఈ రిసెప్షన్ చూసాం. నెక్స్ట్ వన్ ఇయర్ అయింది pyramid maintenance, Parvati pyramid, Maheshwara
రెండు రెండు పిరమిడ్లకి
Mahesh రెండు.
మెయింటెనెన్స్
ఎవరెవరు కొత్త వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు, వచ్చిన వాళ్ళకి ఎంట్రన్స్లో ఎక్కడెక్కడ కూర్చోవాలి, సైలెన్స్గా ఎలా ఉండాలి, ఇంకా బంగారు తల్లి కూడా ఉండరు కొంతమంది
సైలెన్స్లు ఎలా ఉండాలి.
ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు లోపల కూడా. కొంచెం ఆ రెస్పాన్సిబిలిటీగా నిన్న అంతా ఒక నాలుగు వందల మంది స్టూడెంట్స్ వచ్చారు. వాళ్ళని అక్కడక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి ఎంతో క్రమశిక్షణగా అక్కడ కూర్చోబెట్టి పది నిమిషాలు ధ్యానం నేర్పడానికి ఎంతో ఉపయోగపడ్డారు గురుగారు. ఇక్కడ రావాలి ఎందుకంటే ఎన్నో పనులు ఉన్నాయి నీకు, కానీ పిరమిడ్లోనే సేవ చేయాలి, ఇక్కడే పని చేయాలి అని ఎందుకు అనిపించింది? ఎక్కడ మీకు కనెక్ట్ అయ్యారు బ్రహ్మ సుభాష్ పత్రి గారు?
అసలు ఇది నేను తెనాలి మా నెగిటివ్, నేను వ్యాపారరీత్యా చాలా ఇదిగా ఉండేవాడిని. ఇది నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో సార్ని వైజాగ్లో చూశాను, ఫోటో కటౌట్ చూశాను. ఏంది ఈయన ఇట్లా ఉన్నాడు అనుకుంటే అక్కడ మా మేనమామ గారు అమ్మాయి పిరమిడ్ మెయింటైన్ చేసేదాన్ని. నాకు తెలియదు meditation అనేది. వాళ్ళు చిన్న పిరమిడ్ కట్టుకున్నారు ఫోర్ బై ఫోర్ ఇంటి పైన. ఏందిరా ఏందంటే వాళ్ళు గృహ ఇది ఇందులో మెయింటైన్ చేస్తారు అన్నాడు. అప్పుడు మంచి ప్రైవేట్గా మనం వర్క్ ఉన్నాం కదా, అవి పట్టించుకోవాలి నేను అంత ఇదిగా. అలా అలా చేస్తుండగా రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం మనం. రెండు వేల ఇరవైలో వచ్చింది ఇది నాకు. ఇది నాకు ఇది meditation కూడా తెలియదు. సాగంటి కోటేశ్వర గారి వల్ల నేను దీంట్లో వచ్చాను.
అదే ఈ అసలు ఈ మార్గం రావడానికి
అయితే అది వన్ ఇయర్ పట్టింది దీంట్లో రావాలంటే. అప్పుడు ఒక చిన్న సెల్లో, జియో సెల్లో అంటే దాంట్లో నాకు తెలియదు ఈ వీడియో వచ్చిందని అని ఒక పాప చెప్పింది, మా పక్క ఇంట్లో ఉండే పాప, ఇది చూస్తే అంకుల్ ఇట్లా వచ్చిందంటే. అప్పుడు అది చూస్తుంటే అప్పుడు ఖమ్మం వెంకటేశ్వర గారి పాపకి ఆరోగ్యం బాగోదంట, మెడిటేషన్లోకి వచ్చి ఇట్లా తగ్గించుకుందని చెబుతున్నారు.
అదే అదే
వన్ ఎయిట్ ఎయిట్ శ్రీనివాసరావు గారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తాను, సెవెన్ పిరమిడ్ కట్టారు కదా ఆయన ఇంటి పైన, ఇది మెరక పిరమిడ్ కట్టారు ఆయన, ఏది ఖమ్మం వెంకటేశ్వర గారు ఇంటి పైన ఏడు పిరమిడ్ కట్టారు.
ఎక్కడ కర తెనాలిలోనా?
ఖమ్మం ఖమ్మం
ఖమ్మం ఖమ్మంలో
ఖమ్మం ఖమ్మం మనం కూడా వెళ్ళాంగా పైన
ఖమ్మం
ఖమ్మం వెంకటేశ్వర వెళ్ళి మేము కూడా ఖమ్మం వెళ్ళాము.
అక్కడ కట్టారు అది ఏడు పిరమిడ్లు. అంటే ఏడంటే ములా సెవెన్ చక్రాస్, పిరమిడ్ కట్టాడు.
సెవెన్ చక్రాస్కి
దాని మీద వన్ నైట్ శ్రీనివాసరావు గారు ఇన్వెస్టిగేట్ చేస్తా క్వశ్చన్లు అడుగుతున్నాడు వాళ్ళని, అట్లా ఎందుకు వచ్చారు ఏంటంటే ఇట్లా మా పాప ఆరోగ్యం బాగాలేదు, దీనివల్ల ఇట్లా మా పాప తగ్గిపోయింది, దానివల్ల మేము దీంట్లోకి వచ్చామని చెప్పుకొస్తున్నారు.
నేను బాగా బాగున్నా,
ఆ నెంబరు చూసి సోలింగ్లో నేను తీసుకున్నాను ఖమ్మం వెంకటేశ్వర గారి దగ్గర. సార్ ఇట్లాగూ మీ దగ్గర వన్ not eight Srinivasarao గారు వచ్చారు కదా, నాకు నెంబర్ కావాలి, మేము హైదరాబాద్ ఉంటాము, మేము పలానా చాట ఉంటామంటే సార్ నెంబర్ ఇచ్చాడు. వెంటనే ఫోన్ చేయగానే వెంటనే నువ్వు పలానా చాటరా.
ఎవరు పత్రిజీ గారా?
మన వెంకట శ్రీనివాసరావు గారు, మన మల్కాపూర్ ఇండస్ట్రీ పార్క్ ఉంది కదా, అక్కడ పత్రి సార్ వస్తున్నారు, కలుస్తా కలుపుతానన్నారు. ఆ పని పన్నెండు గంటలు నేను షాప్ బంద్ చేసి వెళ్ళిపోయాను. వెళ్ళి ఆడ పత్రి సార్ కలిసి చెక్ ఇచ్చాను.
ఫస్ట్
ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి మార్చిలో, మార్చి ఏప్రిల్లో. అక్కడి నుంచి ఇక దీంట్లోకి కంటిన్యూ అవుతున్నా.
కానీ ఇక్కడికి రావాలని ఎలా మీకు ప్రేరేపణ కలిపింది, ఇక్కడ సేవ చేసుకోవాలని?
అది కూడా వస్తున్నా. అట్లా చేస్తుండగానే ఫస్ట్ రోజు సార్ని కలిసి మరుసటి రోజు వన్ not eight Srinivasa రెండులో క్లాస్ జరుగుతుంది. నేను వెళ్ళాను, నేను మా మిస్సెస్ ఇద్దరం వెళ్ళాం. వెళితే ఆయన కార్ సర్కిల్స్ సర్కిల్స్ పెట్టాడు, పెట్టి పూజ ధ్యానం పెట్టాడు ఒక అరవై మందితో. అక్కడ నాకు నూకాలమ్మవారు కనిపించారు. నాకు తెలీదు నూకాలమ్మవారు తెలీదు. కనపడి దేవుడు సార్ ఇట్లా మేడం వచ్చారు, ఇట్లా ముక్కు పోగుంది ఇట్లాగంటే నూకమ్మవారు అని చెప్పి చెప్పాడు ఈయన వన్ నాట్ శ్రీనివాసరావు గారు. ఇక అక్కడి నుంచి నేను వదిలిపెట్టి కంటిన్యూ ఆయన రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్ళి ధ్యానం చేసుకుని షాప్కి వెళ్ళేవాడు. అటు జరుగుతూ ఉండగా అక్కడ ఒక మాస్టర్ మనకు పరిచయం అయ్యాడు. అడిగితే మాది అంబర్పేట అండి, మేము అంబర్పేటలో ఉంటాం, పెద్ద అంబర్పేటలో ఉంటాం, రామాయపేట దగ్గర. ఇట్లాగంటే అంటే అక్కడ ఇంకో ఆయన ఉన్నాడు నరసింహరావు నరసింహరావు అని. అట్లా కనెక్ట్ అయినాక అక్కడ శోభా మేడం, ఎందుకంటే ఆఫీస్ శోభా మేడం గారితో పరిచయం అయింది అక్కడ మాకు తొర్రూరులో. ఆమె పౌర్ణమి ధ్యానం అప్పుడు వెళ్తే కూర్చోమంటే కూర్చోవాలి నేను యాక్చువల్గా. మరుసటి రోజు శనివారం క్లాస్ పెట్టించాం గుళ్ళో. ఆ గుళ్ళో కూర్చోబెడితే పదిహేను మంది ఇరవై మంది వచ్చారు కొత్తగా. అప్పుడు ఏమి లేదు, మీ ఇద్దరమే ఆడ ఉంది, నేను కొత్త ఆయన కొత్త. కూర్చున్నప్పుడు పిరమిడ్ కట్టాలని వచ్చింది అక్కడ.
ఎవరికి?
నాకు గుళ్ళో. ఆ గుళ్ళో కమిటీ వాళ్ళని అడిగాం, ఇస్తామన్నారు. మూడు నెలలు ఆపినాక మా వాళ్ళు కమిటీ వాళ్ళు ఒప్పుకుంటలేదు, మీరు ఇక్కడ ధ్యానం పెడితే ఎవరు పూజలు చేయాలంట మేమన్నారు. అరే ఇదేంది ఇట్లా ఇస్తా అన్నారు, మూడు నెలలు ఆపారు కదా. అప్పుడు నేనేం చేశానంటే అక్కడ కాలనీలు ఉంటాయి కదా మనకి, ఫోర్త్ వార్డు కాలనీ ఉంటే ఆడ సైటు గార్డు గార్డుకి వదులుతారు కదా, మన పబ్లిక్ గార్డుకి వదులుతారు కదా స్థలం కొంత, అది కావాలని చెప్పి నేను చూస్తున్నా. ఐదారు సార్లు చూశాను, ఎక్కడ ఇస్తారో బాగుంటుందని చెప్పి పెడితే రెండు వందల యాభై గజాలు చూశాను ఒకసారి, మంచి సైటే పెద్దది, అది కుదరదు, అది చేస్తున్నాం. పిరమిడ్ కట్టాలని కట్టాలని ఇన్నర్లో చూస్తున్నాం రోజు వస్తుంటే
ఇప్పుడు ధ్యానం రావట్లేదు అనేది ఇప్పుడు అర్థం ఇప్పుడు గురుగారు చెప్తారు అర్థం ఎందుకు ధ్యానం రావట్లేదంటే పూజలు ఆగిపోతాయన్న భయంతో ఉంటారు రాడు.
ఎందుకంటే వాళ్ళు కట్టాలని నాకేం తాపత్రం, ఎక్కడ సైట్ దొరకట్లా. మనం కొత్త వెళ్ళింది ఏరియాకి, ఇప్పుడు ఎప్పుడు వెళ్ళంగానే ఎవరు కదా ఎవరు కూడా. అప్పుడు ఏమన్నా సరే అయినా ఊళ్ళో లోకల్ అయిన రమ్మంటే రావట్లా, వారం నుంచి రావట్లే అసలు నా దగ్గరికి సైట్ అడుగుదామంటే. మేడం గారు సరే కట్టాం, అది కూడా అది చెబుతున్నా కదా.
ఇంతకు కట్టారా లేదా అసలు?
ఇక మేడం అన్నారు, నువ్వు వెళ్ళి అడుగు, వాళ్ళు వీళ్ళు ఎందుకు నీకు, ఏ నీకేమన్నా ఏం తప్పు చేస్తున్నావు వెళ్ళి అడుగు అని అని అంది.
మంచే కదా, మంచి కోసం ఎందుకు భయపడతావు అన్నది ఎవరు, మీ వైఫ్ గారా?
కాదు, income tax madam, Shobha madam, income tax officer,
Shobha madam తెలుసు తెలుసు, అక్కడ ఆ ఏరియాలో ఉంటుంది. మేము ఇంటికి వచ్చాం, ఆ ఇంటి
తొర్రూరు తొర్రూరులో
ఆడ ఆడ ఓపెన్ అప్పుడు వచ్చాం.
తోరూరులో ఇంటి పైన pyramid ఓపెన్ అయింది, అక్కడికి వచ్చాం.
pyramid గారు ఆ మేడం అన్నీ అంది. అంటే ఆ పని పొద్దున్నే తలుపేసాను, కూర్చోబెడదు షాప్లో, వెళ్ళి వెళ్ళి అడుగు అడుగు అంటుంది ఇన్నర్లోంచి. ఆ పని వెళ్ళిపోయాను. వెళ్ళి ఏంటి సార్ ఇట్లాగంటే పలానా పలానా పరిచయం, నువ్వు నాకే తెలుసు కదా, నువ్వు నువ్వేం చెప్పాలా అని అన్నాడు ఆయన. సార్ ఇట్లాగంటే ఆ పక్కన మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు కూర్చొని పొద్దున్నే. ఏంటి అంకుల్ ఇటు వచ్చావంటే పన్నెండు వచ్చాను ఇట్లాగంటే, నాకు ఇట్లా ధ్యాన మందిరం కట్టాలి మేము, మాకు సైట్ కావాలి అని. అని మనం చెప్పకూడదు ఏ సైట్ అని, ఎక్కడుందిరా అని అడుగుతున్నాడు ఆయన్ని. ఎటంటే ఇక్కడెక్కడ ఏడుందబ్బా అంటున్నారు. నేను పలానా చాట ఉంది కాదన్న. అది కుదరదులే అంకులు, అది పిల్లల గార్డెన్ చేయాలి మనం, ఇక్కడ మన ఇంటి వెనకాల ఒకటి ఉంది, అది ఇస్తాం చూడు, వంద గజాలు ఉంది అన్నాడు. అప్పుడు చూపించాడు, ఇంటి వెనకాలే నార్త్ ఫేస్, యాప చెట్టు ఉంది, మర్రి చెట్టు ఉంది, ఆడ రాగి చెట్టు ఉంది.
అబ్బబ్బబ్బా, చూడు భగవంతుడు ఏడా ఎలా సంకల్పం కల్పించాడా.
ఆ పని వెళ్ళి ఓకే చూశాను, మేడం ఫోన్ చేశాను ఇట్లా, అదే తీసుకో ముందు ముందు పిరమిడ్ కట్టేద్దాం, తర్వాత సంగతి పెద్ద వద్దు ఏమొద్దు, ఉన్నదాంటే పన్నెండు బై పన్నెండు కడదాం, పదిహేను వంద ఐదు పొడవు.
కట్ట జరిగిందా?
ఇత్తేను చూశాను. ఎలా మూడో రోజు ఆ మేడం దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు ఈ సారు నేను అప్పుడు ఏమైంది, సార్ దగ్గర కలిసాం కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మేలో అక్కడ ఓ మాస్టర్ ఏమన్నాడంటే, ఆడ పోసంపల్లిలో లతా మేడం ఉంది, పోలా లతా మేడం, ఆమె శాకార్యాలు చేస్తుంటే ఒక ఆయన అన్నాడు, నేను నెల నెల ఐదేళ్ళు ఇస్తాను డబ్బులు మీకు శాకార్యాలు పెడితే అన్నాడు ఆయన. ఆయన వచ్చి అక్కడే ఉంటున్నాడు అంబర్పేటలో. వాళ్ళ పాప బియ్యానికి వచ్చారు మా దగ్గర షాప్కి. చెబితే ఇట్లాగ మా డాడీ పిరమిడ్ మెయింటైన్ చేస్తున్నాడండి అన్నారు. సరే మీ నాన్న రమ్మని ఫోన్ చేసి తీసుకుని రమ్మంటే వచ్చాడు. సార్ ఇటు పిరమిడ్ కట్ట ఆయన సైడ్ చూసామంటే ఎస్ అన్నాడు ఆయన కూడా. మేము నలుగురు వెళ్ళి మేడం దగ్గరికి వెళ్తే సైట్ ఎవరు చూడలేదు, నేను ఒక్కడే చూసింది అది. మేము అందరం అనుకుని ఇంత అనుకుని డొనేషన్ చేయాలి కదా ముందు కడతానికి, వెళ్ళి ధ్యానం చేసాం గురువారం నాడు. శనివారం భూమి పూజ చేసాం.
గుడ్. మీరు ఏడకు రావడానికి ఏంటి కారణం ఏంటి?
ఇక అక్కడి నుంచి పిరమిడ్ కడుతున్నాం. పిరమిడ్ కడుతుంటే దానికి చాలా మెరాకిలు, పైసలు తక్కువ మా దగ్గర లేవు అని డొనేషన్ చేయాల్సిందే. అది జరుగుతూ ఉంది. కొంతమంది ఆపమంటారు, ఇందులో డబ్బులు లేవు ఆపమంటారు, నాకేమో కట్టు కట్టు అని నాకు వస్తుంది.
రెండు సార్లు ఇటుక లేదు ఇసుక లేదు. ఓ మేడం వచ్చి లే పడుకున్నావేంటి, ఆడ ఇసుక లేదు ఏం లేదు, వెళ్ళు తీసుకురా పో అంటున్నారు నన్ను. meditation లో వెళ్తాం, ఆడన వెళ్తాం, ఇసుక ఇటుకలు కొనుక్కొస్తాం, పని చేస్తాం. అట్లా రెండు సార్లు జరిగింది. అయిపోయింది. అయిపోయినాక నేను మా పిల్లలు హైదరాబాద్ నుంచి వైజాగ్ రమ్మంటున్నారు, వెళ్దాం అనుకుంటున్నాం. మేడం చెప్పామ్మ, నేను పని అయిపోతుంది కదా మీరు చూసుకోండి, నేను వైజాగ్ వెళ్తున్నా పిల్లల దగ్గరికి అని చెప్పాను. నువ్వు వెళ్ళొద్దు, వెళ్తే నువ్వు ఎదగలేవు, ఆధ్యాత్మికంలో బాగుండవు నువ్వు, ఇప్పుడు నువ్వు వెళ్తాను కుదరదు, ఇక్కడ ఏదో ఒకటి చూడాలి నువ్వు అని అన్నాను. మనకేముందాడా,
ఆడేముంది,
ఏం లేదు, షాప్ అంటే ఎత్తేసాం. ఆ పని అట్లా ఉంది. జరుగుతుండగా వరంగల్లో కిషన్ రెడ్డి గారు క్లాస్ పెట్టాడు. శోభా మేడం గారు, మారం సారు, బాసిరెడ్డి గారు వరంగల్ వెళ్ళారు. క్లాస్ జరిగి వస్తుంటే మారం గారు అడిగారంట, మీ తరపున ఒక కుర్రాడు కావాలమ్మా మాకు సూపర్వైజర్ అని అడిగారు. ఇట్లా పిరమిడ్ కట్టి మంచి మాస్టర్ ఉన్నాడు, ఈ అబ్బాయి ఉన్నాడు అంటే పేరు సాంబశివరావు అంటే ఆ అబ్బాయి నాకు కావాలన్నాడంట మారం గారు. అప్పుడు పిలిపించారు నన్ను
ఇక్కడికి. ఇక్కడ రావడానికి చూడండి, అంటే ఒక మంచి సేవ చేసి అతని సేవలో అందరికీ పలానా మంచి పని చేస్తున్నానని గుర్తించి ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి మూడు సంవత్సరాలు అయింది గురుగారు.
మూడు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాలు అయింది. ఇప్పుడు మళ్ళీ ఊరు వెళ్ళి వస్తుంటారు, ఏడే ఉంటారు మీరు?
అప్పుడు అప్పుడప్పుడు మా మేడం కూడా ఏడే ఉండేది, ధ్యానం చేసేది, ఫుల్ ధ్యానం. ఆమె మొన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాలం చేశారు.
కాలం చేశారు. ఓహో, ఇప్పుడు మీరు ఒక్కళ్ళే ఉంటున్నారు?
ఇప్పుడు ఒక్కడే ఉంటాను. రోజుకి seven hours six hours maintain చేస్తూ ఉంటాను.
ఓ గుడ్. సేవ చే పొగులంతా సేవ చేసుకుంటారు,
పగులల్లా నైట్ ఇంటి దగ్గరే కూర్చుంటాను. అట్లా చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉండి, మెరాకిల్స్ కూడా ఉండాలి.
గుడ్ గుడ్ గుడ్. చూడండి నా మిత్రులారా, అంటే మనుషులు మనం మంచి మార్గంలో వెళ్తే ఎక్కడికి మనల్ని తీసుకొచ్చుద్ది, మంచి మార్గాన్ని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పిరమిడ్ హండ్రెడ్ వంద ఎకరాల్లో
అట్లా
ఏ అమ్మవారు చెప్పింది పవిత్ర
మంచి కార్యక్రమంలో గురుగారిని తెచ్చి సేవలు అందిస్తుంది అనమాట. Thank you. మీ అంటే మీ ఒళ్ళు హెల్త్ కానీ ఆరోగ్యంగా ఎంత చక్కగా నీట్గా ఉన్నారు అంటే ఒళ్ళు ఈ వయసులో కొంచెం ఒళ్ళు వస్తూ ఉంటుంది అనమాట, రాకుండా ఫ్రెష్గా నీట్గా యంగులాగా.
ఏది ఏది చేసినా నా నేను ఫస్ట్ నుంచి ఫస్ట్ బై బర్తే వెజిటేరియన్, బై బర్తే నేను
ఓ
ఆటోమేటిక్ నీకు
ఎల్లు ఎల్లుల్లిపాయ
విజయాన్ని వచ్చింది.
సగం వచ్చింది.
కూడా తిన్నాను ఫస్ట్ నుంచి, చిన్నప్పటి నుంచి అట్లా వచ్చానన్నమాట.
Thank you thank you thank you thank you.